గత డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఒక ఐక్యత సాధించిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నిన్న పదో తారీఖున మరొక ఐక్యతను సాధించింది. భారతదేశంలో ఉన్న మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం సిద్ధాంతాన్ని కలిగి ఉన్న నూతన ప్రజాస్వామిక లక్ష్యం కలిగి ఉన్న పార్టీలన్నీ కూడా ఒక్కతాటి మీదకి రావాలని, మౌలిక విషయాల మీద భేదాభిప్రాయాలు లేని వాళ్ళు ఆచరణ ఎత్తుగడలో చిన్న భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కలిసి ఒక్కటై పనిచేయాల్సిన ప్రస్తుత పరిస్థితి ఉందనేది గమనించాలని, ఇప్పటికే చలపతన్న చెప్పినట్లు అనేక అంశాలు, అవి ఐక్యకార్యాచరణ సమస్యలు కావచ్చు, బీజేపీ సమస్యలు కావచ్చు, ఇంటర్నేషనల్ సమస్యలు కావచ్చు, ట్రంప్ సమస్యలు కావచ్చు, ట్యాక్స్ సమస్యలు కావచ్చు, ఇట్లాంటి అనేక సమస్యలు ప్రజల మీద ఎట్లాంటి ప్రభావితం చేస్తున్నాయి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, వాళ్ళు ఇష్టారాజ్యంగా ఫాసిస్ట్ పద్ధతి ఎట్లా అనుసరిస్తున్నారన్నదాన్ని మనం పరిశీలిస్తే, మనుషుల్ని ఎట్లా పిట్టల్లాగా ఆదివాసుల్ని, ఆదివాసులకు అండగా ఉన్న మావోయిస్టుల్ని, కమ్యూనిస్ట్ పార్టీల్ని కాల్చేస్తూ ఇష్టారాజ్యంగా చేస్తూ ప్రతిపక్షాలని కూడా సహించని స్థితి ఫాసిస్ట్ పద్ధతి ఉన్న అంశం ఇవాళ మన ముందు నిలబడి ఉన్న స్థితిలో ఉద్యమాలు అవసరం, ఐక్య ఉద్యమాలు అవసరం. ఆ ఉద్యమ క్రమంలోనే ఏకీభావం ఉన్న వాళ్ళందరం కలిసి తప్పనిసరి ఇంకా ముందడుగేయాల్సిన అవసరం ఉంది. ఈ దేశానికి, ఈ దేశ విముక్తికి మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం సిద్ధాంత ప్రాతిపదికన వెలుగులోనే సాధ్యం. అది నమ్మిన వాళ్ళందరం కలిసి ఒక్కటిగా ఉండి ఒక్క కమిటీలోనే ఒక్క జెండా కిందనే ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది మరొకసారి నొక్కి వక్కానిస్తూ, అందుకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కృషి ప్రారంభించింది, నడుస్తుంది. ఆ క్రమాన్ని అందరినీ ఆహ్వానిస్తుంది.